Good morning all of you my dear friends and relatives and all viewers. చాలా రోజులకి నేను ఇవాళ బయటకు వచ్చాను. చాలా చలిగా ఉంటుంది. ఇవాళ డిసెంబర్ పన్నెండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. ఇన్నాళ్ళు బాగానే ఉంది, కొంచెం వెళ్ళాను. అప్పుడే నియర్లీ ఫిఫ్టీన్ డేస్ అయిపోయిందో త్రీ వీక్స్ అయిపోయిందో వాకింగ్ మానేశాను. చలి. ఇప్పుడు అవుట్ సైడ్ అయితే అలెక్సాని అడిగాను, ఫైవ్ డిగ్రీస్ సెల్సియస్ ఉంది. ఎప్పుడైనా వెళ్తే డాక్టర్ చెకప్లు, ఈ బ్లడ్ టెస్ట్లు వాటి కోసమే డాక్టర్ల దగ్గరికి వెళ్ళటమే తప్ప అసలు ఇంకా ఎక్కడికి ఏమీ వెళ్ళటలేదు. ఈ బయటకు వచ్చి వీడియో తీసుకోవటం కూడా ఇంకా మానేశాను. అయిపోయింది ఫాల్ కలర్స్ అన్నీని. ఇదిగో ఇప్పుడు చెట్లన్నీ ఇలాగా ఉంటాయి, మోడులైపోయి ఉంటాయి, కంప్లీట్ మోడులేను. ఆకులన్నీ రాలిపోయి ఇట్లా మోడుల్లాగా అయిపోతాయి. ఆ తర్వాత మళ్ళా మారుతుంది. ఇంచుమించుగా ఏప్రిల్ మార్చి నుంచి మళ్ళాను మారిపోతుంది. అప్పుడు అనిపిస్తుంది మళ్ళా నాకు ఇండియాలో ఉగాది ముందే కదా వసంత మాసం మొదలవుతుంది, చిగుర్లు వస్తాయి. అప్పుడు మాత్రం ఇది అది ఒకలాగా ఎలా మ్యాచ్ అయిందా అనుకుంటాను. ఇక్కడ అమెరికాలో మేము ఉండేది వాషింగ్టన్ స్టేటు సమామిషు. ఇంత చలిగా ఉందో, జాకెట్ కూడా వేసుకోలేదు వచ్చాను. మాకు ఎవ్రీ థర్స్డే ఫార్మర్స్ మిల్క్ వస్తుంది ఇక్కడ. ఇవాళ ఎన్నింటికి వచ్చిందో ఏమో ఇంకా చూడలేదు. ఆ పాలు తీసుకుని కొంచెం టీ పెట్టుకుని తాగుదామని వచ్చాను. ఇంకా పాలు తీసుకోలేదు కానీ ఇదంతాను ఒకసారి చూడాలనిపించి చూస్తున్నాను. వావ్, ఈ గులాబీ చెట్టు తల్లి అయితే ఇంత మంచులో కూడాను అప్పుడప్పుడు కొంచెం కొంచెం మంచు పడుతుంది, ఎక్కువ పడట్లేదు. అయినా కూడా ఇంకాను మూడున్నట్టున్నాయి. కానీ ఇప్పుడు ముట్టుకోవాలంటే అసలు గ్లోవ్స్ వేసుకోలేదు, తట్టుకోలేను చలికి. ఇన్ని రకాలుగా ఇక్కడ తట్టుకుని ఉండగలిగితేనే ఇక్కడ ఉండాలి పెద్దవాళ్ళు, మాలాంటి వాళ్ళు. లేకుంటే చాలా కష్టమైపోతుంది, చాలా కష్టం. ఎందుకంటే మా వారికి సెవెంటీ సెవెన్, నాకు seventy one running, seventy two running నాకు. చాలా తట్టుకోవాలి. ఇప్పటి వరకు వచ్చి భగవంతుడి దయ వల్ల బాగానే ఉన్నాము. ఎప్పుడూ అమ్మవారిని నమ్ముకుంటూ ఉంటాను.
తప్పదు, ఇక్కడే ఉండాలి. ఇండియాలోనూ కూతురు కొడుకు ఇక్కడే ఉన్న మూలంగా ఉండాలి. కొన్ని కావాలంటే కొన్ని కోల్పోవాలి అని ఉంది కదా సామెత, అలాగే తప్పదు, అడ్జస్ట్ అవ్వాలి. మనకి ఎవరు లేకుండా అక్కడ భయపడుతూ ఉండటం ఎందుకు? ప్రాబ్లమ్స్ వస్తుంటే హెల్త్ ప్రాబ్లమ్స్. మెయిన్ మా వారికే చాలా తేడా వచ్చేసింది, ఫాస్ట్గా నడవలేకపోతున్నారు. అందుకని ఇక్కడ ఉండిపోయాం. ఇంకా అప్పుడే ఏడేళ్ళు అయిపోయింది, ఏడేళ్ళ ఎనిమిదేళ్ళ టూ థౌజండ్ సెవెంటీన్లో మోటాముల్లే కట్టుకుని అన్నీ సర్దుకుని ఇంకా గ్రీన్ కార్డుకి వచ్చాము. లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో సిటిజన్షిప్ వచ్చింది. కొన్ని అన్నీ మనకి కావాలంటే ఎలా వస్తాయి లైఫ్లో, రావు కదా, అడ్జస్ట్ అయిపోవాలి. మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందన్న సామెత ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అంటాను నేను. అలా ఉండి మన జీవితాన్ని గడుపుకోవాలి, అడ్జస్ట్ అవ్వాలి. అడ్జస్ట్ అడ్జస్ట్ దేనికైనా సర్దుబాటుతనం లేకపోతే జీవితాలు చాలా కష్టమైపోతుంది. పెద్ద వయసు వచ్చేసాక ఇంకా అన్నిటికీ అడ్జస్ట్ అవ్వాలి. భగవంతుడు ఇంత మంచి పిల్లల్ని, కోడల్ని, అల్లుణ్ణి ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటాను. మనవలు పెద్దవాళ్ళు అయిపోయారు.